సరే, ఎంత పెద్ద ప్రమాదం, ఆకాశంలో నుంచి ఊడిపడింది ప్రమాదం విమానం రూపంలో. అభం శుభం తెలియని పిల్లలు, కాలేజీ మొత్తం చుట్టుపక్కల ఇల్లులు ధ్వంసం అయ్యాయి. ఎంత బాధాకర విషయం అండి. మాకు తెలిసిన వాళ్ళు పెట్టారు ఈ వీడియో. చాలా బాధేసింది చూస్తుంటే. ఇది చూస్తే ఒకటి గుర్తొస్తుంది. ఒక గద్ద కాకి స్నేహంగా ఉండేయట. ఒక వ్యక్తి వాటిని చూస్తూ నవ్వుతూ వెళ్తున్నాడట. అది చూసిన కాకి ఒకటి రోజు రెండు రోజులు చూసిందంట. ఆ వ్యక్తి నాకెళ్ళే చూస్తున్నాడు మిత్రమా, ఏంటో నాకు భయం వేస్తుంది మిత్రమా అని చెప్పిందట కాకి. భయపడక మిత్రమా, నేను లేనా నీకు, నీకేం అవ్వదు, నేనుండంగా నేను నిన్ను కాపాడుకుంటాను, వాడి నుంచి నిన్ను అసలు వాడు కనపడకుండానే మనం నిన్ను దూరంగా తీసుకెళ్తానుండు అని చెప్పిందట గద్ద. కాకిని తన భుజాల మీద ఎక్కించుకొని చాలా నదులు దాటి అడవిలోకి తీసుకెళ్ళి ఒక చెట్టు మీద కూర్చుండబెట్టిందంట. మిత్రమా భయపడకు, మనము అతను రాలేనంత దూరం వచ్చేసాం కాబట్టి నువ్వు భయపడకు మిత్రమా అని చెప్పిందట. చెప్పిన ఒక 5 నిమిషాలకే కింద ఆ వ్యక్తిని నవ్వుతూ నిలబడి ఉన్నాడట. అది చూసిన గద్ద విస్తుపోయిందట. ఇంత దూరం ఎలా వచ్చాడు, నేనంటే ఎగిరి రాగలను కానీ ఇతను ఎలా వచ్చాడని విస్తుపోయిందట. వెంటనే అతను చెప్పాడట, ఓ గద్ద, ఈ కాకి ప్రాణం ఇక్కడ పోవాలని ఉంది, కానీ ఈ కాకి అక్కడ దాకా ఎగరలేదు కాబట్టి ఎలా వెళ్తుంది, దీని ప్రాణం అలా ఎలా పోతుంది అని ఆలోచిస్తున్నాను నేను. కానీ ఎలా ఎక్కడ చచ్చిపోవాలని రాసి ఉంది, ఇది ఎంత దూరంలో ఉంది, ఇంత దూరం ఎలా ప్రయాణం చేసి వెళ్ళగలదని నేను 2 రోజుల నుంచి ఆలోచిస్తూ నవ్వుకుంటూ వెళ్తున్నాను తెలియక. కానీ ఇప్పుడు తెలిసింది మిత్రమా, ఎందుకంటే నువ్వే తీసుకొని వచ్చి కాకి చావుకి ఈ పరిసర ప్రాంతాలు వదిలేసావు నీ మిత్రుడిని. కర్మఫలం ఇలా ఉంటుంది, మృత్యువు ఇలా ఉంటుంది, మనకి చెప్పిరాదు, ఎలా వస్తుందో కూడా తెలియదు. కాబట్టి మిత్రమా, మీరు మంచిగా బతకండి, 10 మందికి మంచి చేయండి. మన జీవిత పరిమాణం ఎంతో మనకు తెలియదు. కాబట్టి అన్ని విధాలుగా ఆరోగ్యంగా మంచిగా ఉంటూ మంచి చేస్తూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఆధునికత పరికరాలు ఎక్కువైనాయి, దాంతో సమస్యలు కూడా ఎక్కువైనాయి. ఎటు నుంచి ఏ ముప్పు వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మనం కూడా ఈ ఆధునీకరణతో పాటు మనం కూడా డెవలప్ అయ్యాం. ఎంత డెవలప్ అయినా మృత్యు నుంచి మాత్రం తప్పించుకోలేనంత డెవలప్ అయితే అవ్వలేదు, ఎప్పటికి అవ్వదేమో కూడా. కాబట్టి మిత్రులారా, మీరందరూ జాగ్రత్తగా ఉండండి.
ముప్పు ఎటు నుంచి వస్తుందో తెలియదు. ఆకాశం నుంచి వచ్చి విమాన రూపంలో వచ్చి వీళ్ళ ప్రాణాలు తీసుకెళ్తుందని మనం అనుకున్నామా? అసలు ఊహించామా? ఇది ఊహకందని విషయం. మెడికల్ కాలేజీ పిల్లలు చనిపోయారు. అసలు చుట్టుపక్కల డాక్టర్లు అంటే దేవుళ్ళతో సమానం, వాళ్ళు చనిపోయారు పాపం పిల్లలు. చుట్టుపక్కల ఇల్లు బిల్డింగ్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారు. లాస్ట్ కారు కూడా చూశారు కదా, అంత ప్రాబ్లమేటిక్ అయ్యింది. కాబట్టి మృత్యు ఎటు నుంచి వస్తుందో తెలియదు. చనిపోతామని తెలియకుండానే చనిపోయారు. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలి.